రైతుగా ఇలా బీజేపీ పార్టీ అధ్యక్షుణ్ణి ఎన్నుకున్నారు, మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే దాదాపు బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని పోటీలో చాలా మంది ఉండే. నేను ఇదివరకే ఎక్స్ప్లెయినర్ పెట్టినా, కాకపోతే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, షార్ట్ అండ్ స్వీట్లా రెండు మూడు ముక్కలలో చెప్పే ప్రయత్నం చేస్తా. మొత్తం మీద చాలా మంది ఆశావాహులు ఉండే. ఈటెల రాజేందర్, బండి సంజయ్, dharmapuri aravind, ramchander rao, ఇటు పోతే dk aruna, వీళ్ళందరూ రఘునందన్ రావు, వీళ్ళందరూ ఆశావాహులు ఉండే. ఎమ్మెల్యే rajasingh కూడా ఉండే. ఇలా ఎమ్మెల్యే rajasingh బీజేపీ పార్టీకి రాజీనామా చేసిండ్రు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండ్రు. బీజేపీ ఎమ్మెల్యే పదవి కాదు, బీజేపీ పార్టీకి రాజీనామా చేసిండ్రు. ఇక నెక్స్ట్ ఏ పార్టీలకు పోతారు ఏం కథ అనేది తెలియదు. ఆయన ఒక బీజేపీ కార్యకర్త కాదు అని చెప్పేసి కొంతమంది మాట్లాడతారు, కానీ బీజేపీ పార్టీ టికెట్ మీదనే గోషామహల్ ఎమ్మెల్యేగా ఆయన గెలుపొందిరు కదా. అయితే వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి పదవికి ఎన్ని ఎన్నిగానమైతే సీనియర్ మంత్రులు పోటీ పడతా ఉన్నారో, ఇక్కడ బీజేపీలో కూడా అంతమంది, అంతకు మించి ఎక్కువ మంది పోటీ పడ్డారు అధ్యక్ష పదవి కోసము. కానీ ఆఖరికి చంద్రబాబు ఈడ చక్రం తిప్పిండు. అందుకే పెట్టిన నేను మొత్తం మీద రోజు రోజుకు తెలంగాణపై పెరుగుతున్న పెత్తనం, పచ్చమంద పెత్తనం అని చెప్పేసి అందుకే పెట్టిన. రోజు రోజుకు ఏ విధంగా పెరుగుతుంది ఏం కథ అనేది కూడా నేను జర్ర ముంగడికి వెనక ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇవన్నీ అంశాలు తీసుకొని నేను కంపల్సరీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. రోజు రోజుకు పెత్తనం పెరుగుతున్నది వల్ల రోజు రోజుకు ఈడొక బలమైన నాయకత్వం లేకుండా దెబ్బ పెట్టాలని చూస్తా ఉన్నారు. అది ముంగడికి వెనక చెప్తా ఈ వార్త అయిపోయినాక. దాదాపు ఆ చంద్రబాబు నాయుడికి బాగా సన్నిహితుడు, దగ్గరి సన్నిహితుడైన ఆ రామచంద్రరావుకు బీజేపీ అధ్యక్ష పదవి ఇచ్చేటట్లు చక్రం తిప్పిండు chandrababu nayudu. ఏపీలో ఉండి తెలంగాణ బీజేపీలో చక్రం తిప్పిండంటే రాబోయే కాలంలో జిహెచ్ఎంసీ ఎన్నికలలో chandrababu nayudu, జనసేన, ఇటు పోతే బీజేపీ పార్టీలు మూడు కలిపి ఇక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికలలో పోటీ చేయబోతా ఉన్నాయనే అంశాలు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. రాన్రి రెడ్ కార్పెట్ వేసి రెడ్ తివాచి వేసి పిలిచేటందుకు మీ శిష్యుడు గారే ఉండే ఈడ. రారా మీరు ఉన్నకాడ ఎలగబెట్టురు సారు. ఆయన కోటేసిన కోసమే సూపర్ సిక్స్ అమలు చేస్తాడట, లేకపోతే అమలు చేయడట. సూపర్ సిక్స్ ఒడిచినాయి, మళ్ళీ ఎవరైనా సూపర్ సిక్స్ ఒడిస్తే సూపర్ సిక్స్ ముచ్చట అడిగితే ఇంకొక రకంగా ఉంటుందని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. అప్పటికిప్పటికి హెచ్చరికలు జారీ చేసేట్లా ఏం తగ్గలే మన chandrababu nayudu గారిది, ఏమి తగ్గలే. ఉన్నదాన్ని ఎలగబెట్టురు సారు, ఉన్నదాన్ని మంచిగా చేయరు సార్ అంటే ఇలా తెలంగాణ మీద పడి ఏడుస్తా ఉన్నారు ముఖ్యమంత్రి మన ఆంధ్ర ముఖ్యమంత్రి chandrababu nayudu గారు. రైట్, ఇక బీజేపీ ముచ్చటకొస్తే ఇక్కడ అధ్యక్ష పదవి అయితే రామచంద్రరావుకి ఇచ్చిండ్రు. కానీ rajasingh మాత్రము ఒక బలమైన ముచ్చట్లు చెప్పడం జరిగింది. బూత్ కార్యకర్త నుంచి కింది స్థాయి కార్యకర్త నుంచి పెద్దోళ్ళ దాకా అందరూ ఈ ఎన్నికలలో పాల్గొనాలి, ఎన్నికలలో ఎవరికి అధ్యక్ష పదవి ఇస్తే బాగుంటది అని చెప్పేసి బీజేపీ క్యాడర్ మొత్తం ఏదైతే ఉన్నదో దాన్ని అడిగిన తర్వాత ఓట్లు నిర్వహించిన తర్వాతనే అధ్యక్ష పదవి ఇస్తే పార్టీ ఏమైనా బాగుపడుతుంది, మీరు ఏం చేస్తా ఉన్నారంటే ఈయన నా మనిషి ఆయన నా మనిషి అని చెప్పేసి అధ్యక్ష పదవి ఇచ్చుకుంటా పోతా ఉన్నారు. ఈ అధ్యక్ష పదవి ఇట్లా ఇవ్వడం వల్ల తెలంగాణలో బీజేపీ పార్టీ దెబ్బతింటా ఉన్నది, ఇట్లయితే కలవని పని అని చెప్పేసి నీకో దండం మీ పార్టీకో దండం అని చెప్పేసి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి రామ్ రామ్ చెప్పిండు బీజేపీ పార్టీకి ఆ గోషామహల్ ఎమ్మెల్యే rajasingh. గతంలో చాలా ఆరోపణలు చేసిండ్రు బీజేపీ ఎమ్మెల్యే rajasingh ఆ బీజేపీ నాయకుల మీద, మళ్ళీ వేరేటోళ్ళ మీద కాదు, బీజేపీ నాయకుల మీద చాలా ఆరోపణలు చేసిండ్రు, కోవట్లు ఉన్నారని ఆరోపణ చేసిండ్రు. ఇక్కడ మేము మా భార్య పిల్లలను ఇల్లును వదిలి కొట్లాడ చేస్తా ఉన్నాం బీజేపీ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కానీ కోసమని. కానీ తెలంగాణలో బీజేపీ ఆ పార్టీ అధికారంలోకి రావడం ఇష్టం లేని నాయకులు బీజేపీలోనే ఉన్నారు, కోవట్లు ఉన్నారు అని చెప్పేసి ఎమ్మెల్యే rajasingh చెప్పడం జరిగింది. నాకు స్పీకర్ సమక్షంలో ఒక లేఖ ఇస్తే నాకు మీకు అయిపోతుంది, ఒడిచిపోతుంది, అవసరమే లేదు, బీజేపీ ఎమ్మెల్యే కాదు కానుంచి rajasingh అని చెప్పేసి rajasingh రాజీనామా ప్రకటించిండ్రు. ఈ అంశాల నేపథ్యంలో తెలంగాణ బీజేపీలో ఫైట్ మొదలైంది, వారు మొదలైంది. dharmapuri aravind, eetela rajender, ఇటు పోతే ఆ బండి సంజయ్, బండి సంజయ్ని తొలగించినప్పుడు కూడా ఏమన్నా ఆశలు ఉన్నాయేమని చెప్పేసి మళ్ళీ అవకాశం దక్కుతుందేమో అని చెప్పేసి బండి సంజయ్ అభిమానులు బండి సంజయ్ కూడా ఎదురు చూసిండ్రు. ఆ ఈ ప్రే అది ramchander rao ఊకే ప్రేమ్ మొన్నటిదాకా కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ముచ్చట్లు చదివినాం కదా, అందుకని ఊకే ప్రేమ్ సాగర్ రావు ప్రేమ్ సాగర్ రావు అని పోతుంది. ramchander rao ఎవరైతే ఉన్నారో ఈ ramchander rao అత్యంత సన్నిహితుడు. ఎవరికి సన్నిహితుడు? chandrababu nayudu సన్నిహితుడు. కాబట్టి chandrababu nayudu అక్కడ చక్రం తిప్పిండా అనే అనుమానాలు వస్తా ఉన్నాయి. బీజేపీలో చిచ్చు పెట్టి కూర్చున్నాడు ramchander rao అని చెప్పేసి వార్తలు తెర మీదకి వస్తా ఉన్నాయి. బీజేపీలోనైతే బిగ్ ఫైట్ నడుస్తా ఉన్నది. ఇన్ని రోజులు అంతర్గత పోరు నడుస్తా ఉండే, ఈ అంతర్గత పోరు ఇన్ని రోజులు బయటకు వచ్చినా కూడా రాలేదన్నట్లు వ్యవహరించిండ్రు. కానీ ఇప్పుడు మాత్రం బిగ్ ఫైట్ నడుస్తా ఉన్నది, బిగ్ వార్ నడుస్తా ఉన్నది. ఈ కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా అన్నాడు, అలిగి పొద్దున్నావల వరకు ఏమైనా చేసుకుంటారేమో ఈ బీజేపీ నాయకులు అధ్యక్ష పదవి ఆశపడ్డోళ్ళు అని చెప్పేసి. అంటే ఇక్కడ మాట్లాడేది ఏంటంటే, అంటే కాంగ్రెస్ లో మంత్రి పదవి రానోళ్ళందరూ ఏమన్నా చేసుకున్నారా సార్? అట్లనేనా బీజేపీ వాళ్ళని కూడా మీరు అనుడు? అంటే లోపల లోపల ఏమైనా చేసుకొని బయటకు రాలేదేమని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఇక మరి రాజకీయ విమర్శలు కామని కాదు, ఇట్లా సాగు కోరుకున్నాడైతే కరెక్ట్ కాదు అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడతా ఉన్నారు. ఏమన్నంటే గవే సాగు ముచ్చట్లు వస్తే ఇంకేమీ రావు కాంగ్రెస్ నాయకుల నోటి నుంచి. ఇది మొత్తం మీద బీజేపీ అధ్యక్ష పదవి, బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి పగ్గాలు మాత్రం చంద్రబాబు నాయుడికి జాన్ జిగ్రీ దోస్తు చాలా సాన్నిహిత్యంగా మెదిలే రామచంద్రరావుకి ఇచ్చేసిండ్రు, అయిపోయింది. దీని మతలాబ్ ఏంటంటే, దీని ఆంతర్యం ఏమంటే, జిహెచ్ఎంసీ ఎన్నికలు ఏవైతే ఉంటాయో రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలలో తెలంగాణలో, హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎన్నికలలో జి జనసేన, టీడీపీ అండ్ బీజేపీ కూటమి కలిసి పోటీ చేయబోతున్నాయి. ఇక మరి అట్లా కాంగ్రెస్ చేరితే చెప్పలేము, ఎందుకంటే వచ్చిన వ్యతిరేకతను బట్టి అని చెప్పేసి కొంతమంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఇది అసలు అంశం.